ఘనంగా రసమయి బాలకిషన్ జన్మదిన వేడుకలు. గన్నేరువరం మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకిషన్ జన్మదిన వేడుకలు మండల కేంద్రంలో బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షుడు గంప వెంకన్న ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పుల్లెల లక్ష్మణ్, నేత సుధాకర్, గూడూరు సురేష్, గుడెల్లి ఆంజనేయులు, గొల్లపల్లి రవి, మీసాల ప్రభాకర్, బూర శ్రీనివాస్, టేకు అనిల్, సందవేని ప్రశాంత్ యాదవ్, సమ్మెట అనిల్ తదితరులు పాల్గొన్నారు.
నాయకుడు, మాజీ సాంస్కృతిక శాఖ చైర్మన్, తెలంగాణ రాష్ట్ర సాధనలో తన గొంతు గళము విప్పి ఆ తెలంగాణ ప్రజలందరినీ చైతన్యవంతం చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో భాగమైనటువంటి మా అన్న రసమయి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతోటి, సుఖ సంతోషాలతోటి రాబోయే రోజుల్లో మరెన్నో ఉన్నత పదవులు పొంది అన్ని ప్రజల మధ్యలో మెరగాలని చెప్పి ఆ దేవుణ్ణి మనసా వాచా కోరుకుంటూ, జై రసమయన్న, జై రసమయన్న, రసమయన్న నాయకత్వం.